శ్రీ గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. SriVastu ప్రేక్షకులకి నమస్కారం. మన గృహాలు రోడ్డు మీదకి వెళ్తున్నాయా అంటే చాలామంది గమనించుకోండి, ఈ 60 గజాలు, 70 గజాలు, 80 గజాలు, మ్యాక్సిమం 150 గజాలు లోపు ఉన్న గృహాలు ఏదైతే సిటీలో కావచ్చు, పల్లెటూరులో కావచ్చు, ఇంటీరియర్ కాస్త ఎక్కువగా ఉన్న చోట్ల, పల్లెటూరులో కూడా ఉంటాయి, మెయిన్ రోడ్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. అంటే మన స్థలం దాటి, అంటే ప్రహరీ ముందుకుంటుంది కానీ దాన్ని సంబంధించిన మనకి స్లాబ్ కావచ్చు, ఒక్కోసారి గృహం కావచ్చు, ఒక్కోసారి బాల్కనీ కావచ్చు, మన ప్రహరీ దాటి నిర్మాణాలు చేస్తూ ఉంటాం. ఎవరైతే ఆ విధంగా నిర్మాణాలు చేస్తారో ఖచ్చితంగా ఏ భాగంలో అయితే మనం ఆ స్లాబ్ని ఎక్స్టెన్షన్ చేస్తామంటే ప్రహరీ దాటి, అది పడమర అవ్వచ్చు, ఉత్తరం అవ్వచ్చు, తూర్పు అవ్వచ్చు, లేదా దక్షిణం అవ్వచ్చు, ఏ భాగంలో అయితే మనం ఎక్స్టెన్షన్ చేస్తామో ఖచ్చితంగా ఆ భాగానికి సంబంధించిన ఇబ్బందులు అనేవి యజమానికి ఎదురుపడుతూ ఉంటాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు మన గృహాలను రోడ్డు మీదకి వచ్చే విధంగా మాత్రం నిర్మాణం చేయకూడదు. దానికి సంబంధించిన వీడియో మనం లింక్ ఇక్కడ పూర్తి వీడియోని మనం లింక్లో ప్రొవైడ్ చేస్తాము. పూర్తిగా చూసి మీ నిర్మాణం చేసేటప్పుడు అలా జరగకుండా చూసుకోండి. జై శ్రీమన్నారాయణ.